విద్యా ప్రేరణ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాటి భాగవతం నుంచి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు అందించబోతున్నాను. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేస్తారని మనసారా కోరుకుంటూ ఈ మాటని మీకు అందిస్తున్నాను. పెద్దలు మనకి ఎన్నో ముఖ్యమైన విషయాలు, జీవిత పాఠాలు అతి మామూలు మాటల్లో, సామెతల్లో, నానుడుల రూపంలో చెప్పారు. వాటిని అర్థం చేసుకొని ఆచరించడానికి ప్రయత్నిస్తే జీవితంలో పశ్చాత్తాపం చెందాల్సినటువంటి పరిస్థితులు రావు. అలాంటి కొన్ని సందర్భాలు ఏదైనా గడిచిపోయినా, జారిపోయినా, జరిగిపోయినా, కోల్పోయినా తర్వాత ఏమనుకున్నా, ఏం చేసినా, ఎంత బాధపడినా ప్రయోజనం ఉండదు. ఇలాంటి పరిస్థితిని చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అనే సామెతలు చెప్తారు. అలాంటి పరిస్థితుల్లో పరిష్కారం కోసం వెతికే కన్నా ముందు జాగ్రత్తలు తీసుకోవడమే మంచిది. ఈ విషయాన్ని శ్రీమద్ భాగవతం ఒక శ్లోకంలో చెప్తుంది. ఇతర ప్రాణులకు హాని కలగకుండా ఉండడం, ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు నీటిని వడపోసి త్రాగాలి. అలాగే అనేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడానికి ముందుకు వెళ్ళాలి. అనారోగ్యం కలగకుండా ఉండేందుకు నీటిని వడపోసి తాగాలి. మాట్లాడే ముందు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు మనం పూర్తిగా తెలుసుకొని మాట్లాడాలి. మనసును శుద్ధి చేసుకొని మంచి మనసుతో పనులు చేయాలి. అన్నీ ఇలా చేస్తే ఇబ్బందులు రావు, వచ్చినా అధిగమించడం తేలిక. కాలు జారితే తీసుకోగలం కానీ మాట జారితే తీసుకోలేము అంటుంది మరో నానుడి. అనాలోచితంగా మాట్లాడితే అనేక అనర్థాలు కలుగుతాయని దానికి అర్థం. ఈ విషయాన్ని భారతంలో విదురుడి నోట చెప్పించాడు వ్యాస మహర్షి. శరీరంలో విరిగిన ఎన్ని బాణాలైనా ఏదో ఒక ఉపాయంతో తీయవచ్చు, కానీ నిష్ఠూరంగా ఎదుటివారి మనసులను నాటుకున్నటువంటి కఠినమైనటువంటి మాటలు ఎన్ని ఉపాయాలతోనైనా తొలగించలేము అని అంటాడు విదురుడు.
డబ్బు, వస్తువు కోల్పోతే ఏదోలా సంపాదించుకోగలుగుతాం. కానీ మన పట్ల ఇతరులకున్న నమ్మకాన్ని కోల్పోతే దాన్ని తిరిగి సంపాదించుకోవడం అది దాదాపుగా అసాధ్యం. ఏదైనా అవకాశం జీవితంలో ఒకేసారి వస్తుంది. దాన్ని ఒడిసి పట్టుకొని పైకి ఎదగాలి. ఆ అవకాశం తప్పిపోయిన తర్వాత దాన్ని గురించి ఎంత వగిచినా విచారించినా ప్రయోజనం ఉండదు. ఆ అవకాశం వచ్చినప్పుడు తెగువ, చొరవ లాంటి లక్షణాలు ప్రదర్శించి సద్వినియోగం చేసుకోవాలి. కాలం ఎవరి కోసం ఆగదు. దాంతోపాటు మనము పయనిస్తూ వచ్చే మార్పులకు అనుగుణంగా నడుచుకుంటేనే దాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ప్రవాహం వచ్చి చేయాల్సిన నష్టమంతా చేసి వెళ్ళిపోయాక వంతెన కట్టడం వల్ల ప్రయోజనం శూన్యం. దీన్నే గతజల సేతుబంధనం అని అంటారు. పరిస్థితి కలగకుండా ముందుగానే జాగ్రత్తలు, తగిన చర్యలు తీసుకోవాలని బోధన ఉంది. నానుడిలో ఏదైనా మంచి పని మొదలు పెట్టాలనిపిస్తే రేపు మాపు అని వాయిదా వేయకుండా వెంటనే ప్రారంభించమని చెప్తుంది. శుభస్య శీఘ్రం అనే మాట ఏ వయసులో జరగవలసినటువంటి ముచ్చట ఆ వయసులో జరగాలన్నది మరొకటి. చదువుకునే వయసులో చదువు, తగిన వయసులో వివాహం, ఇలా ఎప్పుడు జరగాల్సింది అప్పుడే జరిగితేనే అది అందం, ఆనందం. ఇది ఈరోజు నేను చెప్పినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం. దీని ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే, గడిచిపోయిన దానికి మనం బాధపడడం కంటే గడవక ముందే అది మనం జాగ్రత్త పడడం అవసరమని, తర్వాత ఏ సందర్భంలో ఏ ముచ్చట జరగాలో అది జరిగితేనే అందంగా ఉంటుందని, ఆనందంగా ఉంటుందని, దానిని మనం ఎట్టి పరిస్థితుల్లోనైనా మనకు అనుకున్నటువంటి గమ్యానికి చేరడానికి అనేకమైనటువంటి కష్టాలు మనకి జరగవచ్చు. అయినప్పటికీ కూడా వాటిని అన్నింటినీ అధిగమించి మన లక్ష్యాన్ని మనం చేరడం మన మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నం మనం అందరం చేస్తూ ముందుకు సాగాలని నేను మనసారా కోరుకుంటూ, ఈ వినాయక పండగ సందర్భంగా మీ అందరికీ విఘ్నాలన్నీ తొలగి మీకు మంచి జరగాలని మనసారా కోరుకుంటూ, ఈ ఛానల్ మరొకసారి మీరు సబ్స్క్రైబ్ చేసి అభిమానిస్తారని మనసారా కోరుకుంటూ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.